బీకేపీఎల్డీ న్యూస్ కి స్వాగతం.
ఓకే.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను టీడీపీ పార్టీలో నన్ను విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో నన్ను టీడీపీలో చేర్పించినటువంటి నల్లూరి శ్రీనివాసరావు, పోతినేని శ్రీనివాసరావు, ఉప్పుగుండూరు నాగేశ్వరరావు, మిగతా చాలామంది మిత్రులు ఉన్నారు. వాళ్ళందరికీ ముందుగా పేరు పేరున నా ధన్యవాదాలు. నేను మొట్టమొదటి నుంచి కూడా టీడీపీలోనే పనిచేశాను. మధ్యలో కొంతకాలం వేరే పార్టీలోకి వెళ్ళాల్సిన పరిస్థితి. అప్పుడు నేను మొట్టమొదటి నుంచి నాకు దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఫాలోవర్గా ఉంటూ వచ్చాను. ఆయనతో పాటు వేరే పార్టీలోకి వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళాను. మళ్ళీ కూడా నేను టీడీపీలో చేరేదానికి విజయ్ కుమార్ గారు మొట్టమొదటి నుంచి నాకు ఆయనతో బాగా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆయన మొన్న ఎలక్షన్ టైంలో కూడా నా మేమిద్దరం మాట్లాడుకోవటం జరిగింది. అందువల్ల ఏంటంటే నేను ఈరోజు టీడీపీలో అధికారికంగా జాయిన్ చేసుకున్నటువంటి విజయ్ కుమార్ గారికి ముందుగా నా ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే నా కోసం ఇంతమంది మిత్రులు పార్టీలో చేరు అని చెప్పి తీసుకొచ్చి చేర్చి చేర్పించినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
తెలుగుదేశం పార్టీలో మళ్ళీ జాయిన్ కావడం చాలా సంతోషంగా ఉంది. ఒకటి గమనించాల్సిన విషయం ఏంటంటే, అయ్యన్న గారు చాలా senior leader, mandal Telugu Desam party mandal party president, society president, డైరెక్టర్గా ఉన్నారు. పోయిన ఎలక్షన్లో ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ జగన్ని ఓడించాలని రాష్ట్రమంతా ఒక దాటి మీదకి వచ్చింది. ఈ సందర్భంలో ఎలక్షన్ టైంలో పూర్తిగా తెలుగుదేశం పార్టీకి సహకరించారు. ఆ రోజే పార్టీలో జాయిన్ అవుదామని అన్నారు. కానీ కొద్ది కొన్ని కారణాల వల్ల అది డిలే అయింది. ఏది ఏమైనా కానీ తెలుగుదేశం పార్టీకి ఆ రోజు పూర్తిగా సహకరించారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని బలపరచడానికి ఏ షరతులు లేకుండా జాయిన్ అవుతానని చెప్తే, ఎందుకంటే ఎలక్షన్ ముందలే మాకు సహకరించారు కాబట్టి ఖచ్చితంగా జాయిన్ చేసుకుంటామని మేము అంగీకరించాము. అదే కాకుండా పెద్ద కొత్తపల్లి సీనియర్ లీడరు నల్లూరి శ్రీనివాసరావు కూడా అయ్యన్న గారు వస్తే పార్టీకి చాలా బల బలోపేతమవుతుందని, ఎలక్షన్లో బాగా చేశారని చెప్పారు. ఇది ఒక రెండు నెలల క్రితమే జరగాల్సింది, కానీ కొద్దిగా డిలే అయ్యి ఈరోజు జరిగిన విషయం మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటిదంటే, తెలుగుదేశం పార్టీని బలపరచడానికి చంద్రబాబు నాయుడు గారుని ముఖ్యమంత్రి గారు చేసే అభివృద్ధి సంక్షేమ పథకాలు, ఆయన ఆశయాల్ని బలపరిచే వాళ్ళు ఎవరైనా ముందుకొస్తే, ఇబ్బందులు లేకుండా ఎవరైనా ముందుకొస్తే వాళ్ళని చేర్చుకున్న దానికి, పార్టీ షరతులు లేకుండా ఉంచడానికి, పార్టీలో చేర్చుకున్న దానికి సిద్ధంగానే ఉన్నాము. ఎందుకంటే రాబోయే కాలంలో ఆంధ్ర రాష్ట్రానికి తెలుగుదేశం ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వము, లోకేష్ గారి నాయకత్వం ఎంతో అవసరం. అం అందరికన్నా ముఖ్యమైన విషయం ఏంటిదంటే పార్టీ బలోపేతము కావటం అనేది ముఖ్య ముఖ్య అంశము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ఆ ఆశయాలని ముందుకు తీసుకుంటే అనేది ముఖ్యము. ఆ ఉద్దేశంతో ఏ షరతులు లేకుండా ముందుకు వచ్చే వాళ్ళు ఎవరైనా కానీ పార్టీ బలోపేతం అవుతుందని అనుకుంటే ఖచ్చితంగా మేము చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాము. అయ్యన్న గారి విషయంలో కూడా మేము తెలుగుదేశం పార్టీ పెద్దల్ని కూడా కొద్దిగా కన్సల్ట్ అయ్యే ఆయన జాయిన్ చేశామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.